హాయ్ అండి, Naatu Kodi food channel స్వాగతం. నేను ఈరోజు చేయబోయే వంట వచ్చేసి ఆంధ్రా dosakaya pappu అండి. దాని కాంబినేషన్ వచ్చేసి ఉసిరావకాయ అప్పడాలు. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మనం చూద్దాం. ఇదిగోండి, dosakaya pappu కావాల్సిన ఐటమ్స్. మనం ఒక గంట ముందు నానబెట్టుకున్న కందిపప్పు, ఒక కప్పుతో కందిపప్పు మనం ఒక గంట ముందు నీళ్ళలో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న కందిపప్పు అండి ఇది. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, సాంబార్ పొడి, ధనియాల పొడి. ఇదిగోండి కావాల్సిన దోసకాయ పప్పుకి ఐటమ్స్. మనం ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టుకున్న కందిపప్పు కుక్కర్లో వేసుకుంటున్నాను. తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా, పచ్చిమిర్చి, దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి. ఇవన్నీ వేసిన తర్వాత గ్లాస్ వాటర్, స్టవ్ వెలిగించుకొని ముందుగా కొంచెం పసుపు, రెండు స్పూన్లు కారం, సాంబార్ పొడి, ధనియాల పొడి. ఉప్పు మాత్రం వేయకూడదండి. మొత్తం పప్పు అంతా ఉడికిన తర్వాత లాస్ట్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తే ఏమవుద్దంటే కందిపప్పు ఉడకదు. ఇది సింపుల్గా అయ్యే పప్పు అండి ఇది dosakaya pappu. ఈ కుక్కర్లో పెట్టడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్యాస్ బాగా సేవ్ అవుతుంది. కొంచెం వాటర్ పడుతుంది.
దీనిలో మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఈ కొత్తిమీర కూడా పప్పుతో పాటు బాగా ఉడికింది అనుకోండి, ఆ ఫ్లేవర్ మొత్తం పప్పుకి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా కలుపుకొని అన్నీ వేసేసుకున్నాం కదండి. దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి, పసుపు, కారం, సాంబార్ పొడి, ధనియాల పొడి. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకుంటే శుభ్రంగా ఉడికిపోద్దండి. ఒక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకుందాం. పప్పు ఉడికిందో చూసుకుందామండి. ఉడికిందండి, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మనం మెదుపుకున్నాం కదా, శుభ్రంగా నలిగింది పప్పు, మెదిగింది. మనం ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు రసం, ముందుగా చింతపండు వేసామనుకోండి పప్పు ఉడకదు. ఉప్పు కానీ చింతపండు కానీ వేసి పప్పు ఉడకదు. చింతపండు నానబెట్టుకున్న గుజ్జు సరిపడినంత ఇప్పుడు కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోండి. సరిపడినంత ఉప్పు, ఒక నిమిషం మనం పప్పును మళ్ళీ ఉడకబెట్టుకోవాలండి. మెదుపుకున్నాం కదా పప్పు గుత్తితో. dosakaya pappu ఉప్పు సరిపోయిందో చూసుకుందాం. కొద్ది ఉప్పు పడుతుంది.
ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దామండి. మనం ఇప్పుడు తాలింపుకి రెడీ అవుదాం. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. రెండు గరిటెలు ఆయిల్, ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నుల్లిపాయ రబ్బలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి. ఇప్పుడు తాలింపు వేసుకునేటప్పుడు స్టవ్ని లైట్గా మీడియంలో పెట్టుకోండి, మాడుతుంది లేకపోతే తాలింపు. ఇప్పుడు కరివేపాకు. ఇప్పుడు ఈ పప్పుని దీంట్లో వేసుకోండి. ఇంతేనండి ఆంధ్ర dosakaya pappu. పప్పు రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ వచ్చేసి మనం ఇప్పుడు అప్పడాలు వేయించుకుందాం. ఇదిగోండి, బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం అప్పడాలు వేయించుకుందాం.
ఇదిగోండి ఆంధ్రా dosakaya pappu, దాని కాంబినేషన్ వచ్చేసి ఉసిరి ఆవకాయ, దాంట్లో నంచుకోవటానికి అప్పడాలు. ఇంతేనండి ఆంధ్రా dosakaya pappu. ఎంతో టేస్టీగా తయారైన ఆంధ్రా dosakaya pappu మీరు కూడా చేసుకుని తినండి. వేడివేడి అన్నంలో వడ్డించుకుని తినండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ వంట కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.